ఏం చేప తెలియదు, ఇది ఎక్సలెంట్గా ఉంది. దగ్గర దగ్గర అర కేజీ ఉంటుంది. యా సూపర్
అండి. ఇది పోలవరం కాలువ మా ఊరి దగ్గర. దీంట్లో నిన్న సాయంత్రం వచ్చినప్పుడు చేపలు ఎగురుతున్నాయి. సర్లే ఒకసారి గాలం వేసి ట్రై చేద్దాము, పడతాయా లేదని అనుకుంటున్నాను. చూడండి ఎన్ని చేపలు పడతాయి ఏంటో చూ లాస్ట్ చెప్తాను.
చూద్దాం పడతాయో లేదో. జాగ్రత్తగా తీయాలి, లేకపోతే చూడ్డానికి అయితే బాగుంది కాలువ. నీళ్ళు బాగా ఫుల్గా వెళ్ళిపోతున్నాయి. ట్రై చేద్దాం, ఏదో ఏ పనైనా కానీ ట్రై చేయాలి ఒకసారి. ట్రై చేద్దాం, సక్సెస్ అయిద్దో లేదో. ఇది వెయ్యి రూపాయలు పెట్టుకున్నా, పెద్ద పెద్ద చేపలు పట్టవచ్చులేండి. కానీ ఇప్పుడు వరకు ఒక పెద్ద చేప కూడా పట్టలే. ఎర్రలు అండి, ఎర్రలతో వచ్చాను తోటలో. చూద్దాం పడతాయో లేదో. దేవుడా చూడాలి ఏమైద్దా. వదిలినట్టున్నారు, కాలం మాత్రం ఫుల్గా వెళ్తుంది.
ఏదో పట్టుకు లాగిందండి, బయటికి రాలేదు. ఫైనల్గా అయితే జల్ల ఒకటి పడిందండి. అదిగోండి చూడండి ఎలాగుందో. సక్సెస్. మీ ఊర్లో, మా ఊర్లో అయితే దీన్ని జల్ల అంటారు. మీ ఊర్లో ఏమంటారు కామెంట్ చేయండి. కుడితే మామూలుగా ఉండదు, మనకి మంట ఎక్కిపోద్ది. ఓ దీని మీసాలు చూసారు ఎంత ఉన్నాయో మీసాలు. ఏదో రకం కొద్దిగా ఒకటి పని అయింది. గోదావరి చేప ఒకటి పడితే బాగుండు. అరే అది ఏదో విచిత్రంగా ఉంది, ఎండు చేపలాగా. దీని వేరే మీకు దీని పేరేంటి నాకు తెలీదు. గోదావరి చేప పడాలని పడింది. చూడండి ఎలాగుంది, మెత్తళ్ళు ఉన్నట్టుంది. వేరే ఇప్పటి వరకు నా జీవితంలో అలాంటి చేప చూడాల.
ఓకే, మన ప్లాన్ సక్సెస్ అయినట్టే. చూద్దాం ఇంకెన్ని పడతాయో. కొంచెం పెద్దగా అయినా పర్లేదు. టైం పడుతుంది బాగా, ఎందుకంటే వాటర్ ఆగట్లేదుగా. వాటర్ ఆగితే ఏదో ఒకటి పడేది. ఏదో లాగుతుంది, మూమెంట్ ఇచ్చింది. మరేం చేద్దాం, ఎర్ర తినేసిందంటారా? ముళ్ళు కనపడుతుంది, ఎర్ర మర్దం. ఇదేం చేప తెలియదండి, పర్లేదు. నా జీవితంలో ఎప్పుడు చూడండి చేపలు పడుతున్నాయి. చూడండి ఎంత ఉందో, చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. ఏం చేప తెలియదు, ఇది ఎక్సలెంట్గా ఉంది. దగ్గర దగ్గర అర కేజీ ఉంటుంది. యా సూపర్.
ఇప్పుడు ఇంకోటి పడింది. దాదాపుగా అరగంట అయింది ఇప్పుడు పడింది.